love humanity ఛానల్కి స్వాగతం. ఈ భూమి మీద మనిషి బతికేది సంతోషం కోసం, ఆనందం కోసం. ఈ సమాజంలో ఆ సంతోషానికి ఆనందానికి ఉపయోగపడేవి కొన్ని ఉన్నాయి. అవే సెక్స్, దేవుడు, డబ్బు, పవర్. ఈ వీడియోలో మనం సెక్స్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. సెక్స్ గురించి సృష్టి ఏం చెప్తుందంటే, సృష్టి కొనసాగడానికి ప్రకృతి ఏర్పాటు చేసుకున్న ప్రాథమికంగా మరియు అత్యంత శక్తివంత విధానమే సెక్స్. ప్రకృతి జీవులలో లైంగిక కోరికలు ఉంచడానికి గల ప్రధాన కారణం సంతానోత్పత్తి ద్వారా ఈ సృష్టిని ముందుకు నడిపించటమే. అందుకే ప్రకృతి సెక్స్లో అత్యున్నత సుఖాన్ని దాచిపెట్టింది. అన్ని మత గ్రంథాలు సెక్స్ని ధర్మంగా ఆచరించమని చెబుతున్నాయి. సెక్స్ గురించి ఆధ్యాత్మిక గ్రంథాలు ఏం చెప్తున్నాయో తెలుసుకుందాం. సెక్స్ను అసహించుకోవటం కానీ లేకపోతే అణచివేయటం సరికాదని చెప్తున్నాయి. అలానే వాటి గురించి తెలుసుకొని వాటిని ఆచరించి సంతృప్తి చెందితేనే తర్వాత దశ అయిన మోక్షం వైపు మనిషిది పరిణితి చెందగలుగుతాడని చెప్తున్నాయి. అలానే అసంపూర్ణమైన కోరికలు మనిషిని దైవానికి దూరం చేస్తాయి. మనిషి తన ఇంద్రియాలను బానిస కాకూడదు, అతనే యజమానిగా ఉండాలని చెప్తున్నాయి. కానీ ఒక హెచ్చరిక ఏంటంటే, మనిషి సెక్స్ను ప్రేమగా చూడాలి కానీ దానికి బానిస అయితే మటుకి అవి మనిషి పతనానికి కారణమవుతాయని చెబుతున్నాయి. తంత్రశాస్త్రం సెక్స్ గురించి ఏం చెప్తున్నాయంటే, సెక్స్ శక్తి యొక్క ముడి రూపమని, అదే దైవత్వం శక్తి యొక్క అత్యుత్తమ రూపమని చెప్తున్నాయి. అలానే మనం గుడి బయట మనం శృంగార విగ్రహాలను చూస్తూ ఉంటాం. అవి ఎందుకంటే మనం దేవుడిని చేరుకోవాలంటే ముంద మనలోని కామ క్రోధ మోహాలను చూడాలి, అర్థం చేసుకొని దాన్ని అనుభవించిన తర్వాతే అవి ఆ గుడి ముందు వదిలేసి లోపలికి వెళ్ళాలి అని చెప్తున్నాయి.
వాత్సాయనుడు సెక్స్ గురించి ఏం చెప్పాడో తెలుసుకుందాం. అందరూ వాత్సాయనుడు కామసూత్రాలు రచించాడులే అని అనుకుంటారు. కానీ వాత్సాయనుడు కామసూత్రాలే కాకుండా అప్పుడు సమాజంలో ఉన్న పరిస్థితులన్నిటి గురించి తెలియజేశాడు. వాత్సాయనుడు ఒక గొప్ప ఋషి, తత్వవేత్త. ఇంకోటి ఏంటంటే వాత్సాయనుడు ఒక బ్రహ్మచారి. వాత్సాయనుడు ఏం చెప్తాడంటే మనిషి జీవితం మూడు భాగాలు: ధర్మం, అర్థం, కామం. ఈ మూడు సమానమని, ఒకదాని కోసం ఇంకోటి వదులుకోవద్దని చెప్తున్నాడు. అలానే ఇద్దరు ఇష్టపడి చేసుకునే గాంధర్వ వివాహమే శ్రేష్టమని, అందులోనే ఎక్కువ ఆనందం ఉండేదని చెప్తున్నాడు. అలానే సెక్స్ సమయంలో అమ్మాయి అబ్బాయి కన్నా సమానంగా లేదా అంతకన్నా ఎక్కువగా ఆనందం పడే హక్కు అమ్మాయికి ఉందని, అమ్మాయిని సంతృప్తిపరచడమే అబ్బాయి బాధ్యత అని చెప్తున్నాడు. అలానే సెక్స్లో అమ్మాయి పాల్గొనాలంటే అబ్బాయిని పూర్తిగా నమ్మాలని, అమ్మాయి భయం సిగ్గు వదిలేయాలని, అలానే అబ్బాయి అమ్మాయిని ఒక ప్రేమికురాలుగా, ఒక స్నేహితురాలుగా చూసినప్పుడే అమ్మాయి ఎక్కువగా ఆనందం పొందగలదని చెప్తున్నాడు. అలానే అబ్బాయి సెక్స్లో ఉత్తేజం పొందాలంటే తక్కువ సమయంలోనే ఉత్తేజం పొందగలడని, అదే అమ్మాయికి కొంత సమయం పట్టిద్దని చెప్తున్నాడు. అదే అబ్బాయి గడ్డి మంట లాంటిదని, అదే అమ్మాయి ఆనందం ఒక కలప మంట లాంటిదని పోల్చి చెప్పాడు. సెక్స్ గురించి సైన్స్ ఏం చెప్తుందంటే, మనం సెక్స్లో పతాక స్థాయికి చేరినప్పుడు మన బ్రెయిన్లోని నిర్ణయాలు తీసుకునే భాగం మరియు భయం భాగం రెండు కాసేపు ఆగిపోయి మనలో సిగ్గు భయం పోయి ఒక్క ఆనందమే మిగులుతుందంట. అలానే బ్రెయిన్లో ఏ కొంచెం చిన్న భయం ఉన్నా కానీ మనలో అంగస్తంభన, సెక్స్ కోరికలు అణచివేయబడతాయంట. చివరిగా కన్క్లూడింగ్గా నేను చెప్పేదంటే అందరూ సెక్స్ నాలెడ్జ్ని తెలుసుకోండి. అలానే ఇద్దరు మానసికంగా సిద్ధమయ్యి ఇద్దరు సెక్స్లో ఎంజాయ్ చేస్తేనే అది నిజమైన సంతోషం. ఎవరో ఒక్కరు ఎంజాయ్ చేస్తే అది నిజమైన సంతోషం కాదు. అమ్మాయిని ఫోర్స్ చేయటం కానీ, లేకపోతే అమ్మాయిని హరాస్ చేసి లొంగపరుచుకోవటం కానీ అది నిజమైన సంతోషం కాదు. అలానే ఒకరు సెక్స్ని పవిత్రంగా చూస్తారు, కొంతమంది నార్మల్గా చూస్తారు. అది వాళ్ళ చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టించి ఉంటుంది. మనం ఏమీ జడ్జ్ చేయలేం, ఇది మంచా ఇది కరెక్టా కాదని.